Hello friends, twenty twenty four last year exam ఇప్పుడు రిజల్ట్స్ వచ్చాయి. టాప్ టెన్ ర్యాంకర్స్ వాళ్ళ హార్డ్ వర్క్ ఏంటి, ఎన్నో అటెంప్ట్లో సక్సెస్ అయ్యారు, అలాగే ఆప్షనల్ సబ్జెక్ట్ ఎలా చూస్ చేసుకున్నారు, ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు, ఇలా లాట్ ఆఫ్ థింగ్స్ మనకి టాప్ టెన్ ర్యాంకర్స్ని మనం ఒకసారి ఎవాల్యుయేట్ చేద్దాము. ఒకసారి మనం చూసుకుంటే ఈ అనాలిసిస్లో మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్, కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కావచ్చు, ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కావచ్చు, ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై అవ్వడానికి ఇదొక opportunity. Kindly get into this particular ranks. పర్టికులర్గా టాప్ వన్ టు టెన్ చూసుకుంటే ఫస్ట్ ర్యాంకర్ వచ్చేసి third attempt, second ranker and third ranker వచ్చేసి ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అయ్యారు. అలాగే ఫోర్త్ ర్యాంకర్ వచ్చేసి ఫోర్త్ అటెంప్ట్లో, ఫిఫ్త్ ర్యాంకర్ సిక్స్త్ అటెంప్ట్లో సక్సెస్ అవ్వడం జరిగింది. అలాగే సిక్స్త్ ర్యాంకర్ అగైన్ ఫస్ట్ అటెంప్ట్లో, సెవెంత్, ఎయిత్, నైన్త్ ఇలా వాళ్ళ వాళ్ళ అటెంప్ట్స్లో సక్సెస్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సక్సెస్ అనేది ఫస్ట్ అటెంప్ట్లోనా, సెకండ్ అటెంప్ట్లోనా, థర్డ్ అటెంప్ట్లోనా. సో ఈ పర్టికులర్ యూపీఎస్సీ ఎగ్జామినేషన్ సక్సెస్ని ఎవరు డిఫైన్ చేయలేరు. అలాగే మీరు ఇంటర్వ్యూస్ కూడా చూసినట్లయితే చాలామందిది ఈ టాప్ టెన్ ర్యాంకర్స్లో చాలామంది ప్రీవియస్గా already various services like I P S services కావచ్చు, అదర్ సర్వీసెస్, పోస్టల్ సర్వీసెస్ కావచ్చు కొట్టిన వాళ్ళు కూడా ఈ ర్యాంకర్స్లో ఉన్నారు. సో కాబట్టి సక్సెస్ అనేది క్లియర్గా ఎవరు చెప్పలేరు. అలాగే ఈ ర్యాంకర్స్ ఇంటర్వ్యూస్లో కూడా మీకు ర్యాంక్ వస్తే చాలు అనే ఎక్స్పెక్టేషన్లో ఉన్నారు తప్ప నాకు టాప్లో వస్తుంది ఇలా చేస్తున్నానే అనే ప్రెసిషన్తో చేసింది చాలా తక్కువ మంది. అది మనం చూద్దాం. అలాగే ఆప్షనల్ సబ్జెక్ట్స్కి సంబంధించి ఫస్ట్ ర్యాంకర్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ సంబంధించి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, అలాగే second ranker sociology, third ranker anthropology, fourth ranker anthropology, అలాగే ఫిఫ్త్ ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండ్ అయి ఉండొచ్చు, అలాగే sixth political science and international relations, seventh law, sociology, history, sociology. ఇలా మనం అబ్జర్వ్ చేస్తే సోషియాలజీ టాప్ టెన్లో త్రీ ర్యాంకర్స్ సోషియాలజీ ఆప్షన్తో, అలాగే ఆంథ్రోపాలజీతో ఇద్దరు, అలాగే డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్, ఆర్ట్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కావచ్చు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎకనామిక్స్ కావచ్చు, లా కావచ్చు. సో డిస్టింగ్విష్ డిఫరెంట్ ఆప్షనల్స్తో మనకి ఒక క్లియర్ కట్ ఒక అబ్జర్వేషన్కి, అనాలిసిస్కి ప్రాపర్ ఎగ్జాంపుల్ అని నేను అనుకుంటున్నాను. Just will get into next slides. So just outline చూస్తే this is not purely important, but observe చేస్తే చాలా డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ టాప్ ఫైవ్ ర్యాంకర్స్లో we have three rankers already last year or before last year ఐపీఎస్కి select అయ్యి వాళ్ళు ప్రజెంట్లీ ట్రైనింగ్లో ఉండి మళ్ళీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఈ టాప్ ఫైవ్లో ముగ్గురు ఉన్నారు. అలాగే ఐపీఎస్ ట్రైనింగ్లో ఉండి I A S all India first rank రావడం మళ్ళీ లాస్ట్ లెవెన్ ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం. అంతకుముందు మీరు చూసినట్లయితే two thousand eight Mutyala Raju from Andhra Pradesh, మన స్టేట్ నుంచే ఆయన ఐపీఎస్ ట్రైనీలో ఉండి again he got all India top ranker. ఇక్కడ ఒకటి మీరు అబ్జర్వ్ చేస్తే టాప్ ట్వంటీ ర్యాంక్స్లో ఎయిట్ మెంబర్స్ ఉత్తరప్రదేశ్ నుంచే ఉన్నారు.
So జనరల్గా మనకి చాలా డౌట్స్ ఉంటాయి, అరే నార్త్ ఇండియా నుంచి ఎక్కువ ర్యాంక్స్ వస్తున్నాయా, సౌత్ ఇండియా నుంచి తక్కువ ర్యాంక్స్ వస్తున్నాయా, ఇలాంటి లాట్ లాట్ ఆఫ్ మిత్స్ ఉంటాయి. బట్ ఇది అలానే ఎప్పుడు యూపీ నుంచే వస్తున్నాయని కాదు, బట్ ఈసారి టాప్ ర్యాంక్స్లో మీరు రిలేటివ్గా ఆ స్కేలింగ్లో కానీ లేకపోతే రిలేటివ్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ర్యాంక్స్లో కానీ వేరే స్టేట్స్ నుంచి చాలామంది ఉన్నారు. But top ten to twenty మనం కంపేర్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ సర్ప్రైజింగ్గా మనకి టాప్ ట్వంటీలో ఆల్మోస్ట్ ఎయిట్ మెంబర్స్ ఉత్తరప్రదేశ్ నుంచి రావడం జరిగింది. అలాగే ఇద్దరు హర్యానా నుంచి, అలాగే ఒరిస్సా, తెలంగాణ, కేరళ, ఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీర్, రాజస్థాన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జార్ఖండ్ అండ్ కర్ణాటక ఈ స్టేట్స్ నుంచి ఒక్కొక్కరు టాప్ ట్వంటీలో ఉన్నారు. సో నెక్స్ట్ ఇందులో టాప్ ట్వంటీలో ఢిల్లీ యూనివర్సిటీ క్యాండిడేట్స్, ఈ హ్యుమానిటీస్ బ్యాక్గ్రౌండ్ నుంచి Delhi university candidates rank three Ananya Reddy, అలాగే ర్యాంక్ ఫైవ్ ఈ లైక్ రుహాని, అలాగే eighteenth rank, ninth rank now Nausheen, వీళ్ళిద్దరూ ఖల్సా కాలేజ్ నుంచి. ఇలా ఢిల్లీ యూనివర్సిటీ నుంచి ఆల్మోస్ట్ నలుగురు టాప్ ట్వంటీలో మనకి ఉండటం జరిగింది. అలాగే ఎడ్యుకే almost top twenty to twenty five candidates education backgrounds చూసి మనం అనాలిసిస్ తీసుకుంటే ఆల్మోస్ట్ అన్ని బ్యాక్గ్రౌండ్స్ నుంచి కవర్ అయ్యారు. మెజారిటీ మాత్రం ఐఐటీస్ నుంచి, ఎన్ఐటీస్ నుంచి బ్యాక్గ్రౌండ్స్ వాళ్ళు కూడా ఉన్నారు. Almost engineering, humanity, science, commerce, business administration, architecture, law, ఇలా మెజారిటీ ఆఫ్ ఫీల్డ్స్ కవర్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది వీళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు, వీళ్ళు ఎవరు అనేది కాకుండా we have lot of examples here. Next last twelve thirteen years all India top first rankers గురించి మాట్లాడుకుంటే, ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇందాక మనం optional subject different different backgrounds నుంచి ఎలా అయితే ఉన్నాయో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్స్ కూడా ఎప్పుడు కూడా డైవర్స్ బ్యాక్గ్రౌండ్స్తోనే మనం ఆల్మోస్ట్ చూస్తున్నాం. ఆల్మోస్ట్ ఈ ఇయర్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్తో ఆల్ ఇండియా టాప్ ఫస్ట్ అయితే, last year political science and international relations, అంతకుముందు హిస్టరీ సృష్టి శర్మ, అలాగే ఆంథ్రోపాలజీతో Shubham Kumar, Pradeep Singh from public administration. అంతకుముందు ఆల్మోస్ట్ మీరు టూ థౌజండ్ టెన్ నైన్ ఆ ముందు డ్యూయల్ ఆప్షన్, రెండు ఆప్షనల్స్ ఉండేవి. అప్పుడు public administration was the most popular optional. So కానీ తర్వాత తర్వాత చాలా తక్కువ మంది తీసుకోవడం జరుగుతుంది, బట్ రేర్గా. అలాగే mathematics Kanishka Kataria I I T background student అయినప్పుడు, అలాగే Anudeep Durishetty anthropology, Nandini K R like Kannada literature, Tina Dabi political science and international relations. Almost నాకు తెలిసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ టీనా దబీ వచ్చినప్పుడు నుంచి పొలిటికల్ సైన్స్కి బాగా ఎక్కువ క్రేజ్ పెరిగింది. దాని తర్వాత ఆంథ్రోపాలజీ కూడా క్రేజ్ బాగా పెరగడం జరిగింది. ఇప్పుడు కూడా మేజర్ ఆప్షనల్స్ చాలా ఎక్కువ మంది తీసుకునే optionals political science and international relations, అలాగే ఆంథ్రోపాలజీ, తర్వాత సోషియాలజీ అండ్ అదర్ ఆప్షనల్స్ వస్తాయి. సో ఒకసారి These are the list of optionals last ten to fifteen ఇయర్స్లో ఆల్ ఇండియా టాప్ ర్యాంకర్స్ ఏ ఆప్షనల్స్తో వచ్చారు. లిటరేచర్స్తో కూడా మనకి ఆల్ ఇండియా టాప్ ర్యాంకర్స్ రావడం జరిగింది, కేఆర్ నందిని, అలాగే అదర్ ఆప్షనల్స్తో. సో మన దగ్గర కూడా all India third rank like Ronanki Gopalakrishna all India third rank రావడం జరిగింది in the year two thousand fifteen sixteen అనుకుంటాను. సో లిటరేచర్ తీసుకొని కూడా, సో ఏ ఆప్షనల్ తీసుకుంటేనే సక్సెస్ అవుతాం అనేది కాదు, ఇక్కడ బెటర్గా ఛాన్సెస్ దేనికి ఉన్నాయనే దాని మీద ఆప్షనల్ మనకేది దగ్గరగా ఉంది అనే ఆస్పెక్ట్లో కొంచెం రీసెర్చ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. వన్స్ మోర్ అది చాలా క్లియర్గా మనకి ఇక్కడ అర్థమవుతుంది. అలాగే twenty twenty three two one ఈ టాపర్స్కి సంబంధించి marks out of two zero two five marks, interview marks seventeen hundred and fifty marks mains, అలాగే two seventy five inter interview marks, ఈ రెండు కలిపి out of two zero two ఫైవ్కి ఆల్ ఇండియా టాపర్స్ ఎన్ని మార్క్స్ తీసుకున్నారు. So almost it is two zero two ఫైవ్కి thousand ninety four, eleven hundred and five, thousand seventy two, eleven twenty six, thousand eighty two, almost plus or minus around eleven hundred around మనకి ఆల్ ఇండియా టాప్ స్కోర్స్ ఉన్నాయి. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది around fifty five percent plus or minus fifty five percent దగ్గర all India top first rank యొక్క మార్క్స్ ఉన్నాయి. అలాగే మీరు అబ్జర్వ్ చేస్తే ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్కి సెకండ్ ర్యాంక్కి మార్క్ కొంచెం డిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. For example last year Ishita Kishore thousand ninety four, second year thirty forty difference ఉంటుంది. అలాగే ఫ్యూ ర్యాంక్స్ ఒక హండ్రెడ్ ర్యాంక్స్ దాటిన తర్వాత ప్రతి ర్యాంక్కి మార్క్స్ చాలా మినిమం ఉంటుంది. ఆల్మోస్ట్ వాళ్ళే nine hundred and fifty, nine hundred and forty, nine hundred and forty five, forty four, forty ఈ రేంజ్లోనే డిఫరెన్స్ ఉంటుంది తప్ప ఎక్కువ డిఫరెన్స్ ఉంటుంది. కానీ first fifteen twenty ranks, top fifty ranks వరకు కొంచెం డిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. ఆదిత్య శ్రీవాత్సవ ఈ year all India first ranker. He's from మన మనకి I I T Kharagpur alumnus, from dual degree B Tech and M Tech చేశారు. దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినప్పటి నుంచి ఎయిటీన్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ జాబ్ చేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేసి again he got selected in twenty twenty two. First successful attempt twenty ట్వంటీలో ట్వంటీ ట్వంటీ టూలో సెలెక్ట్ అయ్యి ప్రజెంట్లీ ఐపీఎస్ ట్రైనింగ్లో ఉండి now he got all India first rank. So గమనించాల్సింది he took his optional, తన సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్నే తను ఆప్షనల్గా తీసుకోవడం జరిగింది. ఐఐటి బ్యాక్గ్రౌండ్ నుంచి కాబట్టి టెక్నికల్గా తను స్ట్రాంగ్గా ఉండటం, తను బిలీవ్ చేసి ముందుకెళ్ళడం జరిగినట్టుంది. బట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి స్టార్ట్ చేసిన eighteen, nineteen, twenty, twenty one almost four years తర్వాత he got success in I P S and next year ఈ year all India first rank. Next Animesh Pradhan from Orissa, ఈ సెకండ్ ర్యాంకర్ వచ్చేసి తిను తిను కూడా N I T I mean technical candidate అని చెప్తున్నాను. బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేశారు ఎన్ఐటి నుంచి. దాని తర్వాత ఈ ప్రిపరేషన్ ఈ ప్రిపరేషన్ ఏదైతే ఉందో తన బ్యాక్గ్రౌండ్ కంప్యూటర్ సైన్స్ అనేది ఆప్షనల్ సబ్జెక్ట్ లేదు కాబట్టి అదర్ చూస్ చేసుకోవాలి కాబట్టి he choosed sociology. అలాగే ఆల్రెడీ వర్క్ చేస్తూ తిన్న ఇంటర్వ్యూస్ కనుక కొంచెం మీరు స్టడీ చేస్తే లాట్ ఆఫ్ ఫ్యామిలీ ప్రెషర్స్, అలాగే మదర్ ఫాదర్ ఎక్స్పైర్ అయ్యి ఆ సిచ్యువేషన్స్లో ఉండి లాస్ట్ వన్ మంత్ బ్యాక్ కూడా ఈ ఇన్సిడెంట్స్లో ఈ దీని నుంచి బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ సక్సెస్ అనేది తను ఫస్ట్ అటెంప్ట్లోనే తీసుకోవడం జరిగింది. తన ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంత సక్సెస్ వర్క్ చేసుకుంటూ ఎలా అంటే తను ఆల్మోస్ట్ ప్రీవియస్గా చదువుకుంటున్నప్పటి నుంచి కూడా నేను సివిల్స్ చదవాలి అనే ఆలోచన ఎప్పటి నుంచో ఉన్నట్టు కూడా తను చెప్తున్నాడు. సో ఒకసారి మన ఇన్డెప్త్గా ఒకసారి చూస్తే తన ప్రిపరేషన్ మోడల్ ఏంటి, వర్క్ చేసుకుంటూ ఎంత టైంని తను లైఫ్ స్టైల్కి ప్రిపరేషన్ని ఇది చేసుకున్నాడు, ఇవన్నీ మనకు అర్థం అవుతాయి. Next Ananya Reddy, one more example. తిన ఇంటర్వ్యూస్ మీరు చూస్తే కనుక రిజల్ట్ వచ్చేంత వరకు అసలు ర్యాంక్ లిస్ట్లో నా పేరుంటే చాలు అని ఎక్స్పెక్టేషన్తో ఉన్నదే తప్ప, because తనకి కంపేర్ చేసుకున్న నాకు ప్రీవియస్ అటెంప్ట్కి ఈ అటెంప్ట్కి కంపేర్ చేసుకోవడానికి ఏం లేక she given her best. ఆ అటెంప్ట్లో ఫస్ట్ అటెంప్ట్లోనే తను సక్సెస్ఫుల్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్తో. సో తన ప్రిపరేషన్, తన బ్యాక్గ్రౌండ్, తన ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ తనకి లా బాగా ఉపయోగపడిందని మనం అనుకుంటున్నాము. Because తను టెన్త్ అయిన తర్వాత నుంచి కూడా హ్యుమానిటీస్లో హిస్టరీ, జాగ్రఫీ ఈ మోడల్లో తను హ్యుమానిటీస్ సెలెక్ట్ చేసుకొని intermediate plus one plus two complete చేసుకొని తర్వాత మిరాండా హౌస్ ఢిల్లీ యూనివర్సిటీకి సెలెక్ట్ అయ్యి యూనివర్సిటీలో అక్కడ జాగ్రఫీతో కంప్లీట్ చేసినప్పటికీ తన ఆప్షనల్ సబ్జెక్ట్ మళ్ళీ జాగ్రఫీ కాకుండా ఆంథ్రోపాలజీ చూస్ చేసుకొని ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అవ్వడం జరిగింది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన within one one and half year core preparation, sincere preparation continue చేసి ఎక్స్క్లూజివ్గా ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అవ్వడం ఇది ఒక మనకు మనకు ఒక కేస్ స్టడీగా కనబడుతుంది. ఈ టాప్ ట్వంటీలో కూడా అలాగే ఈ బ్యాచ్లో కూడా మోస్ట్లీ తిను యంగెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు with short term preparation. Short term in the sense మనకి అది గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఒకవేళ స్టార్ట్ చేస్తే మోస్ట్ తక్కువ అనిపిస్తుంది, కానీ ఎప్పటి నుంచి తను టెన్త్ అయిన తర్వాత నుంచి కూడా హ్యుమానిటీస్ బ్యాక్గ్రౌండ్లో ఉండటం అనేది మనం గమనించవచ్చు. అలాగే నాకు చాలా బాగా ఇన్స్పైరింగ్గా అనిపిస్తున్న ఎగ్జాంపుల్ ఇది, because inspiration is something about కన్సిస్టెంట్గా ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు సక్సెస్ని బాగా డిఫైన్ చేయగలరు, అలాగే ఆ ప్రాసెస్ని బాగా డిఫైన్ చేయగలరు. ఫర్ ఎగ్జాంపుల్ సిద్ధార్థ్ రామ్ కుమార్ కేరళ క్యాండిడేట్, తను ఆర్కిటెక్చర్లో తన బ్యాక్గ్రౌండ్ గ్రాడ్యుయేషన్స్ ఇవన్నీ ఉన్నప్పటికీ తన ఆంథ్రోపాలజీ ఆప్షన్తో సెలెక్ట్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ తిను కూడా ఐపీఎస్ ట్రైనీగా ఉన్నారు. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన తర్వాత ఎప్పుడైతే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ టూ కన్సిక్యూటివ్గా ప్రతి అటెంప్ట్లోనూ సక్సెస్ అనేది తిను చూపించగలిగాడు. ఎందుకంటే చాలామంది ర్యాంకర్స్, ఈవెన్ టాప్ ర్యాంకర్స్ కూడా లిస్ట్లో పేరుంటే చాలు అనే అనే స్థాయి. అలాగే నెక్స్ట్ ఇయర్ ర్యాంక్ రాస్తే, I mean మళ్ళీ ఎగ్జామ్ రాస్తే ర్యాంక్ వస్తుందా లేదని గ్యారంటీగా చెప్పలేరు, because of UPSC competition ఇలా లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ బట్టి. కానీ తిను కన్సిస్టెంట్గా ప్రతి అటెంప్ట్లోనూ he showing his betterment. First one eighty one rank వచ్చి Indian Postal Telecommunication Accounts and Finance Service select అవ్వడం, దాని తర్వాత మళ్ళీ సెకండ్ అటెంప్ట్లో పోలీస్ సర్వీస్ ఐపీఎస్కి సెలెక్ట్ అవ్వడం, తర్వాత again one twenty one rank తెచ్చుకోవడం, now now fourth అటెంప్ట్లో he got into I A S, he will be into I A S with all India fourth rank. So ఇంత కన్సిస్టెన్సీ మనం అబ్జర్వ్ చేయాల్సింది. అరే కంపల్సరీ రాసిన ప్రతిసారి ప్రిలిమ్స్ క్లియర్ అవుతుంది, మెయిన్స్ క్లియర్ అవుతుంది, ఇంటర్వ్యూకి వెళ్తున్నారు. సో అలాగే మీరు కన్సిస్టెంట్గా లాస్ట్ టూ త్రీ అటెంప్ట్స్ చూస్తే he is always on top. ఎక్కడో ఆమ్, తక్కువ మార్క్స్తో eight hundred nine hundred ranks అని కాకుండా ఆల్మోస్ట్ ప్రతిసారి టాప్ టూ హండ్రెడ్లోనే మనకి ర్యాంక్స్ కనబడుతున్నాయి. అలాగే మనం అబ్జర్వ్ చేయాల్సింది, టాప్ టూ హండ్రెడ్లో ఉన్నప్పుడు నెక్స్ట్ ఇయర్ అటెంప్ట్ రాస్తే he has only single target, నేను టాప్ హండ్రెడ్లోనే ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ టూ హండ్రెడ్కి తను రీచ్ అయిపోయాడు. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ టాప్ హండ్రెడ్లోనో టాప్ టెన్లోనో టాప్ ట్వంటీలోనే ఉండాలి తన విష్ ఫుల్ఫిల్ చేసుకోవాలంటే తప్ప ఏదో సక్సెస్ ర్యాంక్ వస్తే సరిపోద్ది అనేది కాదు. తనకి టాప్ ర్యాంకే రావాలి. సో ఆ రేంజ్లో తన ప్రిపరేషన్, అంత ప్రెసిషన్తో, అంత డెడికేషన్, ఆ స్పిరిట్తో తను సక్సెస్ అవ్వడం అనేది like I I feel and I wish most deserving candidate. అలాగే మ్యాక్సిమం ప్రెసిషన్ తిన దగ్గర ఉంది. తిను ఎగ్జాక్ట్గా యూపీఎస్సీ నీడ్స్ ఏంటి, యూపీఎస్సీ ట్రైట్స్ ఏంటి ఏంటి అనేది ప్రాపర్గా డిఫైన్ చేయగలనని నేను అనుకుంటున్నాను. Next all India fifth ranker from again Ruhani from Delhi University, economics background నుంచి వచ్చి ఆప్షనల్ సబ్జెక్ట్ కూడా ఎకనామిక్స్ తీసుకొని ఫిఫ్త్ అటెంప్ట్ వరకు కూడా తను సక్సెస్ అవ్వలేదు. కాకపోతే తను ఆల్రెడీ పీజీలో కూడా ఇగ్నో నుంచి డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో తన ఎకనామిక్స్ కంప్లీట్ చేసి పీజీ కంప్లీట్ చేసి నీతి ఆయోగ్లో two hour two years work చేయడం, అలాగే ఆ దాంతో అటెంప్ట్స్ ఇచ్చుకుంటూ ఫిఫ్త్ అటెంప్ట్లో తను సక్సెస్ అవ్వడం జరిగింది. ఆప్షనల్ సబ్జెక్ట్ ఎకనామిక్స్ చాలా టఫెస్ట్ ఆప్షన్ అంటారు, చాలా తక్కువ మంది తీసుకుంటారు. సో ఈ ఆప్షనల్లో తను ఫిఫ్త్ అటెంప్ట్లో వన్ ఫిఫ్టీ నైన్ ర్యాంక్ తీసుకొని ఐపీఎస్కి సెలెక్ట్ అవ్వడం, ప్రజెంట్ ట్రైనింగ్లో ఉండి now again she got into fifth ర్యాంక్తో తను సెలెక్ట్ అవ్వడం జరిగింది. So one more in inspiring story. But sixth అటెంప్ట్లో ఎంత పర్సివరెన్స్ ఉంటే సిక్స్త్ అటెంప్ట్ వరకు కన్ కంటిన్యూస్గా చదవడం, అలాగే ఫిఫ్త్ అటెంప్ట్లో కూడా రెస్ట్ అవ్వకుండా ఓ సర్వీస్ వచ్చేసింది, all India one fifty nine rank వచ్చి ఐపీఎస్కి వచ్చినా రిలాక్స్ అవ్వకుండా అగైన్ ఎగ్జామ్ రాసి she proved.
అలాగే all India sixth rank again we need to check first అటెంప్ట్లోనే success వచ్చిన వన్ మోర్ ఎగ్జాంపుల్. సో తిను political science background student, presently ఆర్బీఐలో work చేస్తూ ఫస్ట్ అటెంప్ట్లో యూపీఎస్సీ క్రాక్ చేయడం జరిగింది. కాకపోతే మనం అబ్జర్వ్ చేయాల్సింది తన బ్యాక్గ్రౌండ్ పొలిటికల్ సైన్స్ ఆర్ట్స్ తీసుకున్నారు కాబట్టి అసలు బ్యాక్గ్రౌండ్ ఎప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ అయింది. జనరల్గా మనం కౌంట్ చేసింది అందరూ గ్రాడ్యుయేషన్ తర్వాత స్టార్ట్ చేస్తారని అనే ఆలోచనతో మనం ఉంటాం. కానీ చాలామంది పేరెంట్స్ యొక్క పుష్ వల్ల కావచ్చు, పేరెంట్స్ ఇచ్చిన సపోర్ట్ వల్ల కావచ్చు, ఇనఫ్ రిసోర్సెస్ వాళ్ళకు ఉండడం వల్ల కావచ్చు, వాళ్ళ రిలేటివ్స్లో ఉండడం కావచ్చు, వాళ్ళ ఆస్పిరేషన్ కావచ్చు, వాళ్ళు గ్రాడ్యుయేషన్ అంతకు ముందు నుంచే కూడా బ్యాక్గ్రౌండ్ ప్రిపరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అలా ఉండటం వల్ల వాళ్ళకి ఎర్లీగా సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఒక ఫస్ట్ ర్యాంకర్ మనం అబ్జర్వ్ చేయాల్సిన ఇంకొక ఎగ్జాంపుల్. అలాగే all India top rank seven Anmol Rathore. So తిను లా ఆప్షనల్, ఇది ఒక డిస్టింగ్విష్డ్, మళ్ళీ అగైన్ తన బ్యాక్గ్రౌండ్ నుంచి లా యూనివర్సిటీ నుంచి ఎన్ఎల్యూ నుంచి పాస్ అవుట్ అయ్యి లానే ఆప్షనల్ సబ్జెక్ట్గా తీసుకొని ఇక్కడ యూపీఎస్సీలో సక్సెస్ సక్సెస్ అవ్వడం అనేది ఇంకొక మనకి fine example. So training presently Jammu and Kashmir administrative సర్వీసెస్లో సెలెక్ట్ అయ్యి అక్కడ ట్రైనింగ్ తీసుకుంటూ యూపీఎస్సీలో ఆల్ ఇండియా సెవెంత్ ర్యాంక్ అనేది అచీవ్ చేయడం, అలాగే ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది థర్డ్ అటెంప్ట్లో తను సక్సెస్ అయింది. All India eighth ranker I I T Kharagpur alumnus candidate. అలాగే ఈవెన్ ఫస్ట్ ర్యాంకర్ మనం చూసాం, తన ఆప్షనల్ సబ్జెక్ట్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగే తీసుకున్నారు, కానీ ఇదే ఐఐటి ఖరగ్పూర్ నుంచి, కానీ తిను సోషియాలజీ తీసుకొని సక్సెస్ అయ్యారు. సో మనం కంపేర్ చేసుకొని ఒకసారి అర్థం చేసుకోవాలి, అదే ఆప్షనల్ సబ్జెక్ట్ అనేది బ్యాక్గ్రౌండ్ నుంచే తీసుకోవాలా లేకపోతే సెపరేట్గా అనేది కాదు. ఆప్షనల్ సబ్జెక్ట్ మీద మనం ప్రాపర్గా రీసెర్చ్ చేసుకొని ఆప్షనల్ని చూస్ చేసుకోవాలి, because it will be a deciding factor for the success. ఎందుకంటే చాలా మినిమం మార్జిన్స్లో మనకి డిఫరెన్సెస్లో ర్యాంక్స్ అలా కోల్పోతుంటాం కాబట్టి ఆప్షనల్ చూస్ చేసుకునేటప్పుడు మనం బెటర్గా ఇచ్చేది యూపీఎస్సీలో మోస్ట్ పాపులర్గా ఉన్న వాటిలో బెస్ట్ చూస్ చేసుకునే మనకు సూట్ అయ్యే చూస్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే తిను ఐఐటి ఖరగ్పూర్ నుంచి ఫిఫ్త్ అటెంప్ట్లో సక్సెస్ అవ్వడం జరిగింది. అలాగే నౌషీన్ అగైన్ హిస్టరీ బ్యాక్గ్రౌండ్ నుండి ఢిల్లీ యూనివర్సిటీ నుంచి హిస్టరీ సబ్జెక్ట్లో హానర్స్ బిఏ హానర్స్ చదివి దాని తర్వాత ఢిల్లీ యూనివర్సిటీ నుంచి పాస్ అవుట్ అయిన తర్వాత ప్రిపరేషన్లో she got success. ఒకసారి తిన్నది మధ్యలో ఒకసారి ట్వంటీ ట్వంటీ టూలో ప్రిలిమ్స్ కూడా క్లియర్ అవ్వలేదు. Already twenty twenty and twenty twenty వన్లో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అయినప్పటికీ ట్వంటీ ట్వంటీ టూలో ప్రిలిమ్స్ కూడా అవ్వలేదు. సాధారణంగా మనం ఏమనుకుంటాం, ఒకసారి ప్రిలిమ్స్ మెయిన్స్ అలవాటు అయిపోతే ఆ ప్రిలిమ్స్ అనేది ఈజీ అనిపిస్తుంది. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది కాంపిటీషన్ అనేది నెక్ టు నెక్ ఉండటం వల్ల కొన్ని కొన్నిసార్లు చాలామంది ఆఫీసర్స్కి, చాలామంది ర్యాంకర్స్కి కూడా last time before last year ranks సాధించిన వాళ్ళకి ప్రిలిమినరీలో CSAT qualifying paper qualifying paper thirty three percent of marks కూడా తెచ్చుకోవడానికి ఫెయిల్ అయ్యి ర్యాంకర్స్ చాలామంది ఐపీఎస్ ఆఫీసర్స్ ఉండి, ఐఆర్ఎస్ ఆఫీసర్స్ ఉండి సీసాట్ కూడా డిస్క్వాలిఫై అయ్యి ప్రిలిమ్స్ క్లియర్ చేయని వాళ్ళు నాకు చాలామంది తెలుసు. సో ఈ ప్రాసెస్ అనేది మనం బాగా క్లియర్గా అర్థం చేసుకొని ప్రతి స్టేజ్ని చాలా ఇంపార్టెంట్గా మనం చూసుకోవాలి. సో ట్వంటీ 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 వన్లో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ క్లియర్ చేసి ట్వంటీ ట్వంటీ టూలో ప్రిలిమ్స్ కూడా మిస్ అయ్యి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీలో ఆల్ ఇండియా నైన్త్ ర్యాంక్ వరకు రావడం జరిగింది. సో కన్సిస్టెన్సీ కొంచెం ఒకసారి మీరు ఈ ప్రొఫైల్ని అర్థం చేసుకుంటే తన బ్యాక్గ్రౌండ్ హిస్టరీ నుంచి రావడం వల్ల తన ఆప్షనల్ హిస్టరీ తనకి బాగా హెల్ప్ చేసి చేసి ఉండొచ్చు. సో అలాగే తన జనరల్ స్టడీస్ మార్క్స్, ఇవన్నీ మార్క్స్ కొంచెం కొన్ని రోజులు ఫిఫ్టీన్ డేస్ తర్వాత వస్తాయి కాబట్టి we'll have a detailed comparison with other students who have started preparation after graduation. ఇవన్నీ మనం తర్వాత వీడియోస్లో చేద్దాం. అండ్ అలాగే all India top tenth ranker Aishwarya Prajapati from again B Tech candidate N I T Uttarakhand నుంచి, electrical and electronics engineer, job వదిలేసి సెకండ్ అటెంప్ట్లో సక్సెస్ అవ్వడం జరిగింది. అలాగే ఆప్షన్లు వచ్చేసి మనకి సోషియాలజీగా. సో ఎలక్ట్రికల్ ఇంజనీర్, ఇదే electrical all India first rank తను శ్రీవాత్సవ ఆప్షన్ తీసుకోవడం, అలాగే ఎన్ఐటి నుంచి ఉండి కూడా తను వైజ్ డెసిషన్ ఆప్షన్ అనేది మార్చుకోవడం మార్చుకోకపోవడం అనేది వాళ్ళ వైజ్ డెసిషన్, వాళ్ళ రిస్క్ వాళ్ళ రిస్క్ వాళ్ళకి ఆప్షన్ ఎంత చూ క్లోజ్గా ఉంది అనే దాన్ని బట్టి ఉంటుంది తప్ప ఇదే తీసుకోవాలి ఇదే తీసుకోకూడదు కాదు. వాళ్ళ పర్సనాలిటీకి వాళ్ళ ఐడియాలజీకి ఏది మ్యాచ్ అవుతుందో, సక్సెస్కి ఏది ఉపయోగపడుతుందో అది తీసుకోవడం చాలా important. So these are top ten ranks మనం చూసినట్టయితే. సో డిఫరెన్సెస్ మనం this is what we should understand. Top ten ర్యాంకర్స్లో ఇంత డైవర్సిఫైడ్ ఉంటే మనం అర్థం చేసుకోవాల్సింది, చాలా డౌట్స్ క్లారిఫై చేసుకోవాల్సింది, ఏ ఆప్షన్ తీసుకుంటే సక్సెస్ అవుతాము, ఎన్నో అటెంప్ట్లో మనం సక్సెస్ అవుతాము, లేకపోతే మనం ఎంత మనం ఎంత కన్సిస్టెంట్గా ఉండాలి, ఎన్ని ఇయర్స్ పడుతుంది ప్రిపరేషన్కి, వన్ ఇయర్ టూ ఇయర్లో సక్సెస్ అయిపోతామా, ఎంత హార్డ్ వర్క్ చేయాలి, ప్రిలిమ్స్ మెయిన్స్ ఎన్నో అటెంప్ట్లో క్లియర్ అవుతాయి, ఫస్ట్ అటెంప్ట్లో సక్సెస్ అవ్వాలంటే ఏం, ఇలా లాట్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. బట్ ఇవన్నీ ఏంటంటే వాళ్ళ ప్రొఫైల్స్ని మనం అర్థం చేసుకొని వాళ్ళు వాళ్ళు ఇంజనీర్స్గా ఉండి ఐఐటి అల్యూమినస్ అయి ఉండొచ్చు లేదా ఆర్ట్స్ వాళ్ళు అయి ఉండొచ్చు. ఇక్కడ I I T alumnus fifth attempt six sixth attempt వరకు క్లియర్ చేయలేని వాళ్ళు ఉన్నారు, ఫిఫ్త్ అటెంప్ట్లోనూ సిక్స్త్ అటెంప్ట్ క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేసిన వాళ్ళు, సెకండ్ అటెంప్ట్లో క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారు. సెకండ్ ర్యాంకర్ బీటెక్ నుంచి ఎన్ఐటి నుంచి వచ్చి ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఆర్ట్స్లో నుంచి వచ్చి ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండ్లో సిక్స్త్ అటెంప్ట్లో క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో it doesn't matter మనది ఆర్ట్సా సైన్సా టెక్నికల్ బ్యాక్గ్రౌండా కాదా అనేది కాదు. సో ఇక్కడ యూపీఎస్సి ఏ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది, యూపీఎస్సికి మనం ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది మనం యూపీఎస్సిని అర్థం చేసుకుంటే ఇలాంటి lot of profiles we will discuss in future. ఎందుకంటే చాలామంది ఈ అనాలిసిస్ అడగడంతో నేను చేస్తున్నాను. డెఫినెట్గా every year last five years కూడా ఇలాంటి అనాలిసిస్ మనం చేద్దాం. సో that ఏంటంటే కొత్తగా ప్రిపరేషన్లో వచ్చేవాళ్ళు మెయిన్గా చాలామంది అడ్వర్టైజ్మెంట్స్ చూసి వన్ ఇయర్ సిన్సియర్గా ప్రిపేర్ అయిపోతే ఐఏఎస్ కొట్టేయచ్చు అని. అలాగే ఇక్కడ లాట్ ఆఫ్ యాడ్స్ కనిపిస్తుంటాయి, తమ్నేల్స్ కనిపిస్తుంటాయి మీకు. ఒక ఆఫీసర్తో గొడవ పడి ఉద్యోగానికి రాజీనామా చేసి సక్సెస్ సివిల్ సర్వీసెస్ కొట్టాడు అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్, లేకపోతే బీడీ కార్మికురాలు వాళ్ళ పిల్లలు పిల్లవాడు ఆల్ ఇండియా టాప్ ఐఏఎస్ అయ్యాడనో, ఇలాంటివి చిన్న చిన్న మనకి thumbnails at most attractive points చూసి మన ప్రిపరేషన్లోకి తెలిసి తెలియకుండా దిగిపోవడం కన్నా ప్రాపర్ రీసెర్చ్ చేసి అప్పుడు ఒక క్లారిటీ తెచ్చుకొని ఎంత టైం పడుతుంది, మనం ఎంత టైం ఇన్వెస్ట్ చేయాలి, వర్క్ చేసుకుంటున్నా చేయకుండానా, అలాగే ఏ రిసోర్సెస్ మనకు అందుబాటులో ఉన్నాయి, ఏ రిసోర్స్ మనం డిపెండ్ అవ్వాలి, ఆన్లైన్లోనా ఆఫ్లైన్లోనా, లేకపోతే మనం ఏ మెంటర్షిప్కి వెళ్ళాలి, ఎక్కడ మనకి మనకి ఏది ప్రొఫైల్, ఏ ఏ ప్లేస్లో మనకి కోచింగ్ కావచ్చు లేకపోతే మెంటర్షిప్ కావచ్చు మనకి సూట్ అవుతుంది, ఇలాంటివన్నీ మనం స్టడీ చేసుకుని ప్రిపరేషన్లోకి దిగాలి తప్ప డైరెక్ట్గా అందరూ ఎవరో ఏదో చేశారని చెప్పేసి మనం కూడా గుడ్డిగా ఫాలో అయిపోవడం మానేసి ప్రాపర్ రీసెర్చ్ అనేది ప్రిపరేషన్ ముందు చాలా అవసరం. ఎర్లీగా వన్ ఇయర్లో సక్సెస్ వచ్చేస్తుంది అనేది మాత్రం ఒకసారి ఈ అన్ని ఎగ్జాంపుల్స్ చూసుకుంటే మీరు ఫస్ట్ అటెంప్ట్లో సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అంటే వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళకి థాట్ ఉండి బీటెక్ సైడ్ వెళ్లకుండా ఆర్ట్స్లోనే ఉండిపోయారంటే కేవలం దీనికోసం అయి ఉండొచ్చు. సో అలా అది మనం గమనించాలి. అంతేగాని ఫస్ట్ అటెంప్ట్లో వచ్చేసిందంటే it doesn't mean one ఇయర్లో స్టార్ట్ చేసి సక్సెస్ అయిపోయారు అనేది కాదు. వాళ్ళు ఎప్పటి నుంచో ఈ యూపీఎస్సీని అబ్జర్వ్ చేస్తూ గమనిస్తూ న్యూస్ పేపర్ కావచ్చు లేకపోతే వేరియస్ ఆస్పెక్ట్స్ని ఈ సబ్జెక్ట్ ఈ ఎగ్జామ్ని దగ్గరని దగ్గరగా ఉంటూ ఫస్ట్ అటెంప్ట్లో వాళ్ళు క్లియర్ చేశారు. ఇది మనం గమనించాలి. ఎందుకంటే ఇందులో చాలామంది ఆల్రెడీ సర్వీస్లో ఉన్న ఆఫీసర్స్, బ్యూరోక్రాట్స్ పిల్లలు ఉన్నారు, అలాగే మంచి రిసోర్సెస్ అన్నీ అందుబాటులో ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగే డౌన్ రోడ్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇలా లాట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. ఇవన్నీ కూడా మనం గమనించాలి. సో ఇవన్నీ మనం కంపేర్ చేసుకొని మన సిచ్యువేషన్ బేస్ చేసుకొని మనం ప్రిపరేషన్లోకి దిగాలి. అల్టిమేట్లీ సక్సెస్ అనేది ఎవరు డిఫైన్ చేయరు, మనం we have to right. దానికి మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, ఎంత స్మార్ట్ వర్క్ స్మార్ట్ వర్క్ చేస్తున్నాం అనేవే మన సక్సెస్ని డిఫైన్ చేస్తాయి. Definitely I will see you in further videos. All the best.